గత కొన్ని రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో హన్మకొండలోని కాలనీ జలమయమై ప్రజలందరికీ బయటికి రాలేక ఇబ్బంది పడుతున్న విషయం తెలుసుకున్న పశ్చిమ ఎమ్మెల్యే లోతట్టు ప్రాంతాలను సందర్శించారు. ఎమ్మెల్యే నాయిని మాట్లాడుతూ అత్యవసరమైన పరిస్థితిలో తప్ప బయటికి రావద్దని, గత ప్రభుత్వాల నిర్లక్ష్యం, నాసి రకపు పనుల వల్ల చిన్న చూపు పడితే చాలు కాలనీలన్నీ నీటిలో మునిగిపోవడం బాధాకరమని, ఇప్పటికే 80% పనులు పూర్తి చేశామని, రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో పనులు చేస్తామని, ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తామన్నారు.
చెప్పులు పట్టుకోపోతే చూసుకో అన్న, మీరు అటు ఆగండి అన్న ఒకసారి. నువ్వు అటు జరుగు, నేను అటు పోయి వెనక పోయి విజువల్ కొడతా. అరే తమ్ముడు తమ్ముడు తమ్ముడు. తమ్ముడు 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 తమ్ముడు.
తమ్ముడు వెనకరా, మొత్తం అందరు వస్తారు గట్లా.
రోజు హనుమకొండ జిల్లాలో ప్రత్యేకంగా వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో 43% అత్యధికంగా నమోదు కాబడింది. అయినా ఇవాళ చాలా తక్కువ శాతం వరదలు వచ్చే విధంగా మేము ఏర్పాటు చేయడంలో పూర్తి స్థాయిలో సక్సెస్ అయినాం. ఇంకొక 3-4 కాలనీలు ఉన్నాయి, వాటికి కూడా శాంక్షన్ అయ్యి కొబ్బరికాయ కొట్టి ప్రారంభించిన సందర్భాలు ఉన్నాయి. కానీ నయీంనగర్ బ్రిడ్జ్ క్లోజ్ చేయటం వలన ఈ అంబేద్కర్ భవన్ రోడ్డుని ఈ రూట్గానే నడుస్తున్నాయి వెహికల్స్ కాబట్టి దీన్ని రిక్వెస్ట్ చేయలేకపోయినాం. దీనికి కొబ్బరికాయ కొట్టి 5.5 కోట్లు ప్రారంభించడం జరిగింది. నయీంనగర్ బ్రిడ్జి 9వ తారీఖు ఓపెన్ అయితే ఇక్కడ దీన్ని డిస్పెటల్ చేసి ఈ వర్క్ స్టార్ట్ అవుతుంది. వచ్చే వర్షాకాలం నాటికి వరంగల్ వెస్ట్ నియోజకవర్గంలో ఏ ఒక్క కాలనీని కూడా మునగనీయకుండా చూసుకునే బాధ్యత నాది అని చెప్పి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా ప్రజలు కూడా మీరు అందరూ అప్రమత్తంగా ఉండాలి. ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా మాకు నెంబర్లకు ఫోన్ చేయండి దయచేసి. మా యొక్క క్యాడర్ కానీ డివిజన్ ప్రెసిడెంట్లు, కార్పొరేటర్లు మీరు అందరూ కూడా డివిజన్లలో తిరిగి మంచి చెడు కష్ట సుఖాల్లో పాలు పంచుకోవాలని చెప్పి ఈ 2-3 రోజులు కూడా కష్టకాలం ఉన్నది, దీనికి అందరికీ అందుబాటులో ఉండాలని చెప్పి కాంగ్రెస్ శ్రేణులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. చెయ్యాలి, ఎక్కడ ఇబ్బంది ఉంటే మాకు తెలియని కాడ ఉంటే కూడా అని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా సూచన అది. ఇప్పుడు కూడా అవసరం ఉన్న వాళ్ళనే బయటకు వెళ్ళాలి తప్ప ఉత్తగా వచ్చి బయటకు వచ్చి వానాలు చేసేది ఏముంటుంది, అందులో ఏముండదు. కాబట్టి అందరికీ కూడా మేము ముఖ్యంగా చెప్పేది ఏంటంటే గతంతో పోల్చుకోండి, చూడండి, 80 నుంచి 90% తగ్గించగలిగినాం ఈ 6 నెలల్లో, 8 నెలల్లో. ఈ మిగతా వాటిని కూడా శాంక్షన్ అయి ఉన్న వీవర్స్ కాలనీ ఉన్నది 50 లక్షలు చిన్నది అది అక్కడ అయింది. ఇప్పుడు అంబేద్కర్ భవన్ కాలనీలో 5.5-6 కోట్లు శాంక్షన్ అయి ఉన్నాయి. ఇవి కొబ్బరికాయ కొట్టి శ్రీనివాసరెడ్డి గారు ఇన్ఛార్జ్ మినిస్టర్తో కొబ్బరికాయ కొట్టడం, వర్క్ ఈ వర్షాకాలం అయిపోయినాక వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది. 9వ తారీఖు అది ఓపెన్ కాగానే ఇట్లా చాలా దిక్కులో కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమయం మాకు సరిపోలే ఈ 8 నెలల్లో మేము అయినా కానీ 75-80% దాకా 90% దాకా రీచ్ కాగలిగినాం. మిగతా 10-20% ఏది ఉన్నదో అది వచ్చే వర్షాకాలం నాటికి రోడ్డు మీద నీళ్లు నిల్చొని కూడా చేసే బాధ్యత తీసుకుంటాం.